హలో అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే సింపుల్గా టేస్టీగా రుచికరమైన బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము రండి. నాకు కావాల్సిన పదార్థాలు బిర్యానీకి first main chicken half K G తీసుకున్నాను. అలానే శుంఠి వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూను, మీకు తగ్గినంత అక్కి నానపెట్టుకోండి ముందుగానే. తర్వాత ఎలే బిర్యానీ ఎలే ఒక రెండు, చెక్కే ఒక రెండు, లవంగా ఒక రెండు, లెమన్ వన్ టేబుల్ స్పూను, తర్వాత తగ్గినంత ఆయిల్, ఒక ఎనిమిది ఇంకా తొమ్మిది వరకు పచ్చిమిరకాయలు, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, ఆనియన్ మీడియం సైజ్ రెండు, కరివేపాకు రెండు రెండు, నాటి టమాటో కొద్దిగా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము రండి. అలానే వన్ ప్యాకెట్ పెరుగు. ఇప్పుడైతే కుక్కర్ హీట్ అయింది. కుక్కర్ హీట్ అయిన తర్వాత నేను ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం కాంగాలండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి. నేనైతే ఇప్పుడు ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ మీకు ఎంత కలర్ చూసి వేసుకోండి. నేనైతే ఒకటే మీడియం సైజ్ వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ ఎప్పుడే కానీ మనము డీప్ ఫ్రై చేసుకోవాలంటే పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడైతే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా. చూస్తున్నారు కదండి, ఈ టైప్ అయితే చాలండి, చాలా పర్ఫెక్ట్గా ఉడుకున్నది. ఇప్పుడైతే మనము దీన్ని సపరేట్గా చేసుకుందాము. హలో అండి, ఇప్పుడు నేను దాంట్లోనే మళ్ళాక చెక్కే లవంగా బిర్యానీ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అప్పుడే నేను డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి ఆనియన్ అయితే. ఇప్పుడు అదే ఆయిల్లోనే ఇప్పుడు నేనైతే ఇవన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళా వన్ టేబుల్ స్పూన్, ఇప్పుడు మళ్ళీ నేను ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేను మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ రోస్ట్ చేసుకుంటున్నా. సారీ అండి, అప్పుడైతే నేను వన్ టేబుల్ అని చెప్పాను, ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకోవాలా, బై మిస్టేక్ వచ్చేసిందండి. ఇప్పుడు అందులోనే రెండు రెమ్లు కరివేపాకు. ఎప్పుడే కానివ్వండి మీరు ಯಾವುದೇ రెసిపీ చేయండి, కరివేపాకు అనేది మళ్ళా వేసుకోండి ఆనియన్ వేసుకున్నాక. ఎందుకంటే ఆ కరివేపాకు స్మెల్ అనేది మనకి అంత టేస్టీగా ఉంటుందండి. మనం ఆన్ నూనెలో అలానే వేసేసినామంటే కనుక అది మాడిపోతుందండి, అప్పుడు బాగుండదు. అందుకనేసి నేను ఎప్పుడే కానీ ఈ విధంగానే వేసుకుంటాను యా రెసిపీ చేస్తే కూడా. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను నేను.
చూస్తున్నారు కదండి, నేనైతే ఇప్పుడు పచ్చిమిరపకాయలు చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు ఒక పది మిరపకాయలు వేసుకున్నానండి. కారం చూసి వేసుకోండి. ఇప్పుడైతే నేను చికెన్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, చికెన్ వేసుకొని నేనైతే ఇప్పుడు పసుపు కొద్దిగా, ఉప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఈ చికెన్లో వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు మనము ఫ్రై అనేది చేసుకోవాలా. బిర్యానీకి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే వాటర్ అనేది వదులుకుంటుందన్నమాట. ఆ వాటర్ అన్ని వెళ్ళి నూనె వదులుకునే టైంకి మనము వేరే ఐటమ్స్ వేసుకోవాలా. అంతవరకు మనము చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలా నూనెలోనే కొద్దిసేపు, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. నేనైతే ఇంట్లోనే తయారించుకున్నాను. అది వేసుకొని మిక్స్ చేసుకుంటున్నా. వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా స్మెల్ అనేది వస్తుందో, చాలా బాగుందండి. శుంఠి వెల్లుల్లి పేస్ట్ మనకు అయినంత వరకు ఇంట్లోనే చేసుకోండి, చాలా టేస్టీగా కూడా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనము శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనము టమాటో అనేది వేసుకోవాలా. టమాటో అయితే నేను నాటి టమాటో వేసుకున్నానండి. ఒకటే ఒకటి వేసుకున్నాను, మీడియం సైజ్ది. బిగ్ వన్ అయితే ఒకటి వేసుకోండి. నాటి టమాటో అయితే వన్ కేజీకి అయితే, హాఫ్ కేజీకి అయితే ఒకటి చిన్నది వేసుకోండి. ఫారం టమాటో వేసుకునేటట్లు ఉంటే మీరు కనుక రెండు టమాటో వేసుకోండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ కూడా. చూస్తున్నారు కదండి, టమాటో అయితే ఎంత పర్ఫెక్ట్గా అనేది ఉడుకున్నదో. ఇప్పుడైతే మనము కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. మీరు కావాలంటే మిక్సీ కూడా పెట్టుకోవచ్చండి. మిక్సీకి పెట్టుకునేటట్లయితే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు మూడు పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి. నేనైతే త్రీ మెంబర్సే కాబట్టి ఇలానే డైరెక్ట్గా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇలా అయితే వేసుకొని మనము చేసుకున్నామంటే. పుదీనా అనేది క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోండి, బిర్యానీకి అయితే చాలా బాగా వస్తుందండి టేస్ట్ అనేది. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను కొత్తిమీర పుదీనా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అలానే మనము కొద్దిగా పెరిగేసుకుందామండి. బిర్యానీ యావ బిర్యానీ పలావు ఏమి చేసినా కూడా పెరుగు అనేది వేసుకోవాలండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ కూడా. నేనైతే పెరుగు కొద్దిగా వేసుకున్నాను. పెరుగు వేసుకుంటే కూడా చాలా బాగా వస్తుందండి టేస్ట్ అయితే, ఎంత బాగుంటుందో తెలుసా అండి. పెరుగేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. మళ్ళా చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే ఎంత పర్ఫెక్ట్గా అనేది ఉడుకున్నదో. ఇప్పుడైతే నేను కొంచెము నిమ్మకాయ రసం అనేది పోసుకుంటున్నానండి. మీరు కావాలంటే పోసుకోవచ్చు, లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చండి. పోసుకుంటే కన్నా నిమ్మకాయ రసము చాలా బాగా అనేది ఉంటుందండి టేస్ట్ అయితే. నిమ్మకాయ రసము నేనైతే హాఫ్ వేసుకున్నానండి. ఒక నిమ్మకాయలో ఒక్క నిమ్మకాయలో అర్ధమే వేసుకున్నాను నేనైతే. ఎంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏమంటే అండి, మనము నాటి టమాటా కూడా వేసుకున్నాం కదండి. నాటి టమాటా తీసుకుంటే కన్నా మీడియం సైజ్ పెద్దది తీసుకుంటే నిమ్మకాయ రసం అనేది చాలా తక్కువ తీసుకోండి. నేనైతే మీడియం సైజ్ ఒకటే తీసుకున్నాను కదా, స్మాల్ వన్, అందుకనేసి నిమ్మకాయ రసం కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం ఉడికింది కదండి. మనమైతే నిమ్మకాయ రసం మొత్తం వేసుకున్న తర్వాత క్లీన్గా ఉడుకున్నది. ఇప్పుడైతే మనము రెండు గ్లాసుకి నేను నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి. నేను యా సైజులో తీసుకున్నానో అదే సైజులోనే వాటర్ పోసుకుంటున్నా. మీరు యా సైజులో అక్కి అనేది తీసుకుంటారు అదే సైజులోనే వాటర్ అనేది పోసుకోండి. చాలా పర్ఫెక్ట్గా అనేది ఉడుకుతుందండి బియ్యం అయితే. ఇప్పుడైతే నేను వాటర్ పోసుకుంటున్నా. చూస్తున్నారు కదండి, నేనైతే ఇప్పుడు వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కిత ఉప్పు తర్వాత కారం అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని లేదంటే కనుక కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నీళ్ళు అనేది పొంగాలండి. పొంగితే కనుక చాలా బాగా వస్తుంది. మసాలా అన్ని దిక్కులా ఒకే తవా లేకుండా అన్ని దిక్కులా మిక్స్ అయ్యి చాలా బాగా ఉడుకుతుందండి. కొందరు ఏం చేస్తారంటే నీళ్ళు పోసిన తక్షణమే అక్కి వేసేసి క్లోజ్ చేసేస్తారండి. అలా ఎవరు చేయకండి. కుది వచ్చేంత వరకు మనము వాటర్ అనేది కుది వచ్చేంత వరకు ఒక టూ ఇంకా త్రీ మినిట్స్ వరకు మనము వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలా. చూస్తున్నారు కదండి, ఇప్పుడు పొంగు అనేది చాలా బాగా వస్తుంది. మొత్తం పొంగు వచ్చిన తర్వాత మనమైతే ఇప్పుడు బియ్యం అనేది వేసుకుందాము. ఇలా అయితే పొంగు వస్తుంది కదండి. ఇప్పుడైతే మనము బియ్యం అనేది అప్పుడే నానపెట్టుకోండేది ఇందులో వేసుకుందామండి. ఇప్పుడైతే బియ్యం వేసుకున్నాం కదండి. బియ్యం మొత్తం వేసేసి స్లోగా మిక్స్ చేసుకోవాలండి. చాలా ఫాస్ట్లో మిక్స్ చేసుకున్నామంటే అది ఇది పొడి పొడి అయిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా స్లోగా మిక్స్ చేసుకొని మళ్ళీ కుది అనేది రావాలండి. ఇంకొక తప్ప కుది వచ్చిందంటే అనక మనము కుక్కర్ ముచ్చులా మూసుకొని వదులుకోవాలండి. అయితే కుది వస్తుంది కదండి. ఇప్పుడైతే మనము అప్పుడే వేయించి పెట్టుకున్న డీప్ ఫ్రై ఆనియన్ ఇందులోనే వేసుకోవాలండి. మీరు కరెంటే కుక్కర్ వెళ్ళాక కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసుకుంటానండి. ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది ఇప్పుడు అనేది వేసుకుంటే గన. వేసుకొని ఇంకొక తప్ప మిక్స్ చేసుకొని ఇప్పుడైతే కుక్కర్ విజిల్ పెట్టుకునేద్దామండి. కుది అనేది చాలా బాగా వస్తుంది కదా.
ఇప్పుడైతే నేను కుక్కర్ ముచ్చులా మూసుకున్నానండి. నేనైతే ఇప్పుడు కరెక్ట్గా రెండు విజిల్ అనేది వదులుకుంటాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్ వదులుకోండి మీరు కూడా. చాలా బాగా ఉడుకుతుందండి పర్ఫెక్ట్గా. ఉన్నారు కదండి ఎంత చక్కగా ఉడుకున్నాయో పీసులు అయితే, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి మీరైతే. చాలా సాఫ్ట్గా వచ్చున్నాయండి. అలానే పర్ఫెక్ట్గా ఉడుకున్నాయి, మసాలా ఎక్కడా లేకుండా చాలా బాగా వచ్చున్నాయండి. మీకు నేను చేసిన స్టైల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.